సో హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వర్షం అయితే పడింది అనమాట. మొత్తం పొలాలన్నీ ఫుల్గా నిండిపోయినాయి అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. మొన్న వరకు మొత్తం I mean ఏంటంటే ఫుల్గా ఎండలు కాసి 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 ఆ ఉడిసిన పొలాలన్నీ ఆ, చచ్చిపోయి ఎండిపోయి చనిపోయే స్టేజ్కి వచ్చింది అనమాట. ఆ స్టేజ్ నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్ ఈ రోజు అయితే వర్షం అయితే చాలా అంటే చాలా గట్టిగా అయితే పడింది అనమాట. సో ఈ రోజుతో మొత్తం పొలాలన్నీ ఫుల్గా వాటర్ అయితే ఫుల్గా నిండిపోయినాయి అనమాట. సో ఇప్పుడే చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటనేది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మొన్నటి వరకు నీరు కోసం చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడేమో చూసారు కదా, మొత్తం వాటర్ ఏరులై పారుతుంది. ఇదిగోండి పొలాలన్నీ మొత్తం చెరువులు అయిపోయినాయి అనమాట. చూడండి అసలు వాతావరణం ఎలా ఉందో, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది అనమాట వాతావరణం అయితే. పచ్చని కొండలు, కొండల మధ్యలో పొలాలు చూడడానికి చాలా బాగుంటుంది కదా పల్లెటూరులో. మొత్తం చెరువులు అయిపోయినాయి, పొలాలన్నీ చెరువులు అయిపోయినాయి. చూసారు కదా ఎలా పారుతుంది వాటర్ అది. కానీ చూడాలి మరి ఈ రోజు ఇంతలా పడింది కదా వర్షం, మళ్ళీ రేపటి నుంచి వర్షాలు కురుస్తాయో లేక ఎండలు కాస్తాయో. సో చాలా రోజుల వరకు ఈ నీరు అనేది సరిపోతుంది. సో వర్షం తగ్గగానే రైతులందరూ పొలాల్లోకి వచ్చారండి. అక్కడ చూసుకుంటే అదిగోండి, అక్కడ చూసుకుంటే ఇంకా చాలా మంది రైతులు అయితే ఉన్నారు అనమాట లైన్గా. అక్కడ చూసుకుంటే ఇక్కడ అక్కడ ఒకళ్ళు, అక్కడ ఒకళ్ళు, అలా అక్కడ చూసుకుంటే ఇంకా అక్కడ పొలాల్లో దమ్ము అయితే చేస్తారనమాట. అక్కడ అదిగోండి అక్కడైతే చేస్తున్నారు దమ్ము. సో తగ్గి తగ్గానే మొత్తం ఫుల్ వాటర్ అయింది. సో అందుకని చెప్పేసి మొత్తం రైతులందరూ వచ్చి polaalu వాటర్ అనేది కిందికి వెళ్ళిపోకుండా గట్లు అయితే వేసుకుంటున్నారు అనమాట. వర్షానికి భూమి లోపల ఉన్న చెదపురుగులు కూడా ఇలా బయటకు వచ్చాయండి. చూసారు కదా ఎలా ఉన్నాయో, మొత్తం ఒక గుంపుగా చేరి ప్లాన్ వేసుకుంటున్నాయి అనమాట, ఎక్కడ పుట్ట కడదాం ఏంటి అనేది సంగతి. సో చూసారు కదండి మా ఊరు పొలాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి అనమాట. వర్షం పడిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదనమాట. సో మనం చేలో, సో మనం పొలాల్లో కిందకి పోకుండా నీరు ఆ చిన్న చిన్న కన్నాలు ఉంటే ఆ కన్నాలన్నీ మూసాం అనమాట. మూసి ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో లాస్ట్గా ఒకసారి పైకి వెళ్ళి మొత్తం పొలాలన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇలా ఇంకా పొలాలన్నీ పంటకు వచ్చిన తర్వాత ఒక అట్మాస్ఫియర్, ఒక వాతావరణం, ఇప్పుడు ఉడుపులు ఉడిసిన తర్వాత ఒక వాతావరణం, అవి ఎదిగిన తర్వాత ఇంకో వాతావరణం. చూడడానికి అయితే చాలా బాగుంటుందండి పొలాలు అయితే. అక్కడ కుక్కలు కుక్కలు కూడా నా సిందులు వేస్తున్నాయి అన్నమాట వచ్చి చెరువుల్లోకి. అయ్యండి వాటి ఆనందం. ఏదో కుక్కని చూసుంటాయి, వాటిని తరుముకుంటూ వెళ్తున్నాయి ఆ మూడు కుక్కల్ని. ఇక్కడ నుంచి ఇదంతా మొత్తం ఇదంతా డౌన్ అండి. అందువల్ల ఆ పై సైడు ఊట మళ్ళు అయితే ఉంటాయి అనమాట. ఆ మళ్ళు ఊట వల్ల సో ఈ పక్క ఉన్న పొలాలన్నీ ఉడిపి అయితే అయిపోయినాయి అనమాట. సో అక్కడ నుంచి మొత్తం ఇది అప్ అనమాట. ఇవన్నీ మెరక పొలాలు. సో అందుకని చెప్పేసి ఇవి నీరు లేక ఆగిపోయినాయండి. చూసారు కదా, ఇవంతా నీరు లేక ఉడలేదనమాట. సో ఇప్పుడు నుంచి వర్షాలు పడితే మళ్ళీ ఇవంతా ఉడుపులు అయితే అవుతాయి మొత్తం ఇలా. ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
ఎక్కడికా?
ఆ?
పొలానికి.
ఆ?
పొలానికి.
పొలానికే? నీరు ఆనిందా? నీరు ఆ? నీరు లేదా?